అందరికీ నమస్కారం అండి. MRDevi's Gruhalakshmi ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు వీడియో ఏంటంటే, మా దేవాలయంలో మేము దేవి శరన్నవరాత్రులలో సువాసిని, కుమారి, బాలా పూజలు చేసుకున్నామండి. ఇలా ఆ వీడియో మీతో షేర్ చేసుకుంటున్నాను, చూడండి. మనం అమ్మవారికి ఎలా అయితే పూజలు చేస్తామో ఇలా చేయాలండి, వీళ్ళకు కూడా చేయాలండి. మనం ఎందుకంటే అమ్మవారి రూపంగా భావిస్తున్నాం కాబట్టి అమ్మవారికి చేసే సేవలని ఇలా చేసుకోవాలన్నమాట. వాళ్ళకి పాదాలకి నీళ్ళు ఇచ్చి, చేతులకి నీళ్ళు ఇచ్చి, పాదయో పాద్యం సమర్పయామి, హస్తయార్ఘ్యం సమర్పయామి అని ఇలా చేయాలి. మా అర్చకుల వారు చెప్తున్నారనమాట ఇలా చేయమని. అర్చకుల వారి మంత్రాలు చెప్దామంటే మధ్యలో సన్నాయి వాద్యం పెట్టారండి. దానివల్ల నాకు కాపీరైట్ వస్తుందని చెప్పి అదంతా మ్యూట్ చేసి మళ్ళీ నేను ఓన్గా వీడియో ఇట్లా వాయిస్ ఓవర్ ఇస్తున్నాను అనమాట. చూడండి, ఇలా అందరికీ ఇలా కాళ్ళకి పాదాలకి నీళ్లు వేసి కడిగేసి, పాదాలకి ముందు వాళ్ళ కాళ్ళు కడుక్కొని చేతిలోకి నీళ్ళు ఇచ్చి చేతులు కడుక్కోమని చెప్పి ఇలా అమ్మవారికి చేసే పూజలని మనం ఇలా చేస్తూ ఉండాలండి. ఎందుకంటే అమ్మవారి రూపంగా భావిస్తున్నాం కాబట్టి మరి మనం మనసులో కూడా అదే భావన చేసి అలానే పూజ చేయాలండి. మేము ప్రతి శరన్నవరాత్రులలో ఇలా చేస్తామండి. బాలల పూజ చేస్తామండి, సువాసిని పూజ చేస్తామండి. ఈసారి మాకేంటంటే కుమారి పూజ కూడా వచ్చిందండి. ఇలా ముందు వాళ్ళకి పాదాలకి నీళ్లు పోసి కడిగేసి చక్కగా పసుపు పారాని అవన్నీ పెట్టి ఇలా పూజ చేస్తామండి. నాకు చాలా సంతోషంగా అనిపిస్తుందండి దేవి శరన్నవరాత్రుల్లో ఇలా పూజ చేసుకోవడం అనేది. మనసుకి మంచి ప్రశాంతత అనిపిస్తుంది. చక్కగా అమ్మవారి ఆశీర్వాదం మనం తీసుకున్నట్టుగా మనం భావించుకోవాలండి. అమ్మవారు మనకి చక్కగా వచ్చి పసుపు కుంకుమలని ఇచ్చి మనకి చల్లగా కాపాడుతుందని ఒక భావనతోని మనం మంచి నిండు మనసుతో పూజ చేసుకోవాలండి ఎప్పుడైనా కూడా. చూడండి, వాళ్ళకి తీర్థం అనేది ఇప్పిస్తున్నారు, పానకం అన్నమాట అది. తర్వాత గంధం పెడుతున్నాం చూడండి. గంధము, పసుపు, కుంకుమలు, చల్లక్క వాళ్ళకి వస్త్రాలు, అలంకరణ సామాగ్రి అన్నీ తెచ్చి అలా ఇస్తామండి. మా దేవాలయంలో చాలా బాగా చేసుకుంటామండి. ముందు అమ్మగారికి పెడుతున్నామండి, మార్చకుల వారి భార్య అండి, కుమారి పూజ, కుమారి అండి. తర్వాత ముగ్గురు బాలు, లక్ష్మి, పార్వతి, సరస్వతి అని చెప్పి అలా భావన చేసుకుంటూ మనం ఇచ్చుకోవాలి. నిండు మనస్సుతో చక్కగా పూజ చేసుకోవాలండి ఎప్పుడైనా కూడా. ఏదో ఇది అందరి కోసం చేసుకున్న పూజ కాదండి, మన మనసుకి సంతృప్తిగా ఉండేట్టుగా మనం చేసుకోవాలండి. ఎవరి కోసమో చేయడం కాదు, మన మనసు కోసం మనం అమ్మవారికి స్వయంగా పూజ చేస్తున్నాం. ఆ కైలాసం నుంచి అమ్మవారు వచ్చి కూర్చుంది అన్నట్టుగా భావన చేసి మనం పూజ చేసుకోవాలండి ఎప్పుడైనా కూడా.
వాళ్ళకి గాజులు వేస్తున్నాం చూడండి. అన్నీ తీసుకొచ్చి చక్కగా ఏర్పాటు చేసుకొని చక్కగా చేస్తామండి మా దేవాలయంలో. అందరూ కూర్చొని చూస్తుంటారండి. భక్తులు కూడా చక్కగా వాళ్ళు కూడా పూజ అంతా అయిన తర్వాత చక్కగా దండం పెట్టుకుంటారు, అమ్మవారి ఆశీర్వాదం తీసుకుంటారు, బాలల ఆశీర్వాదం తీసుకుంటారు. బాలా త్రిపుర సుందరీ దేవిగా ముగ్గురు అమ్మాయిలు, లక్ష్మి, పార్వతి, సరస్వతి. ఆ విధంగా పూజ అయితే చేసుకున్నామండి. ఇలా ఇలా ఒక్కొక్కరికి అందరికీ ఇలా గాజులు వేసి చక్కగా వాళ్ళకి బట్టలు వస్త్రాలు అనేవి ఇచ్చి అలంకరణ సామాగ్రి అనేది ఇచ్చి పూజ చేసుకున్నామండి. చక్కగా ఉందండి. చిన్న అమ్మాయి, 5 years 6 years అండి అమ్మాయికి. ఈమె మా అర్చకుల వారి భార్య అండి. ఆమె కుమారి అండి, కుమారి పూజ. ఇలా అయితే చేసుకున్నామండి మా దేవాలయంలో. మరి సింపుల్గా మేము మా అర్చకుల వారు చెప్పినట్టు మేము చేసుకున్నాము. వీళ్ళకి అలంకరణ సామాగ్రి అయితే ఇచ్చామండి. ముందు బట్టలు ఇచ్చి వస్త్రాలు ఇచ్చి తర్వాత ఇప్పుడు అలంకరణ సామాగ్రి అది ఇచ్చినామండి. వీళ్ళకి పాద పూజ అండి. ఇప్పుడు తమ పాదాలకి పువ్వులు అవి పెట్టి పసుపు పారని పెట్టాము. ముందు పాదాలు కడిగి తర్వాత ఇప్పుడు పువ్వులు అక్షంతలు వేసి దండం పెట్టుకొని ఆశీర్వాదం అయితే తీసుకుంటామండి అందరము. చాలా బాగా నిర్వహించారండి పూజ అయితే. మా అర్చకుల వారైతే మాతో చేయించారు. ఎప్పుడు ముగ్గురు బాలలకి సువాసిని సరిత కుమారి పూజ కూడా చేసుకున్నామండి. చక్కగా పాదాలు చూడండి ఎంత మంచిగా మెరిసిపోతున్నాయో. బాలలకి చూడండి ఎంత బాగా చక్కగా పసుపు పారాణి అందరికీ ధూపం అయితే చూపించమన్నారండి. ధూపం చూపిస్తున్నాము. తర్వాత వాళ్ళకి ప్రసాదం లడ్డు ఇచ్చారండి, తినమని చెప్పి ఇచ్చాము. తర్వాత హారతి కూడా ఇచ్చారండి. తాంబూలం ఇచ్చాము. తాంబూలం ఇచ్చిన తర్వాత హారతి. అందరికీ ఇలా తాంబూలం ఇచ్చామండి. తర్వాత ఇంకా ఆశీర్వచనం తీసుకున్నాము అందరము. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి.